Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. citu చేపట్టిన ఓపెన్ బ్యాలెట్ కార్యక్రమంలో singareni కార్మికులంతా సొంతింటి వైపే మొగ్గు చూపారని citu రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో citu ఆర్జీవన్ కార్యదర్శి మెండె శ్రీనివాస్తో కలిసి రాజారెడ్డి మాట్లాడుతూ, ఈ నెల పదకొండు, పన్నెండు తేదీలలో కార్మికుల చిరకాల కోరిక సొంతింటి కలపై citu చేపట్టిన ఓపెన్ బ్యాలెట్ కార్యక్రమంలో singareni వ్యాప్తంగా ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఆరు మంది కార్మికులు ఓట్లు వేశారని, అందులో ఎనభై శాతం మంది కార్మికులు సొంతిల్లు కావాలని ఓట్లు వేశారన్నారు. హెచ్ఎంఎస్ నేత రియాజ్ అహ్మద్ రంభ కావాలా ఊర్వశి కావాలా అంటూ singareni కార్మికుల చిరకాల కోరికను అపహాస్యం చేస్తూ మాట్లాడడం సిగ్గుచేటన్నారు. గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలైన ఏఐటియుసి, ఐఐటియుసి కార్మికుల కోరికను తెలుసుకునే తమ ప్రయత్నానికి అడ్డు తగిలాయని ఆరోపించారు. మొత్తంగా దాదాపు పదమూడు వందల అరవై ఎకరాల singareni భూమి ఉందని, నలభై సంవత్సరాల క్రితం నిర్మించబడి శిథిలావస్థకు చేరుకున్న క్వార్టర్లు సుమారు ఇరవై వేలు ఉన్నాయని, వాటిని కూల్చివేసి ఖాళీ స్థలంలో క్వార్టర్ల స్థలంలో అపార్ట్మెంట్ తరహాలో ఇండ్లు నిర్మిస్తే కార్మికుల సొంతింటి కల నెరవేర్చడం అసాధ్యమేమీ కాదన్నారు. సొంతింటి కల సాకారం కోసం, లాభాల వాటా ప్రకటన కోసం, ఇతర సమస్యలపై ఈ నెల పదిహేనున అన్ని జీఎం కార్యాలయాల ముందు citu ఆధ్వర్యంలో ధర్నా చేపడతామని తెలిపారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో ఆ యూనియన్ నాయకులు భిక్షపతి, ఆరేపల్లి రాజమౌళి, ఆసరి మహేష్, వేణుగోపాల్ రెడ్డి, ఎస్కే గౌస్, అనబోయిన శంకర్, వంగల శివరాం రెడ్డి, జలగం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
singareni కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా పదకొండు పన్నెండు తేదీలలో singareni కార్మికుల చిరకాల కోరిక సొంతింటి పథకం అమలుపై గత మూడు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నప్పటికీ singareni లో గుర్తింపు సంఘం ఎన్నికలప్పుడు కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలప్పుడు కానీ కార్మికులకు హామీ ఇచ్చింది. ఆ హామీని నెరవేర్చాలని చెప్పి ఓపెన్ బ్యాలెట్ ఓటింగు singareni వ్యాప్తంగా నిర్వహించినాం. అందులో రామగుండం ఆర్జీవన్లో కూడా నిర్వహించినాం. దాదాపుగా మూడు వేల ఒక వంద పైచీలకు ఎనభై ఏడు ఓట్లు పోలైనాయి. అందులో నలభై ఐదు మందమే మంది మాత్రమే కోటర్ కావాలని ఓటేశారు. మిగతా మొత్తం మాకు సొంతిల్లు అవసరం అని చెప్పి ఓటేశారు.
ఇంకా ఓటింగ్ జరిగేది ఉండే, అటు మేనేజ్మెంటు ఒత్తిడి, అలాగే గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు, ఇతర సంఘాలు కూడా కోటర్ కావాలా ఇల్లు కావాలా అని చెప్పి ఇంకా ఒక అడుగు ముందుకేసి హెచ్ఎంఎస్ లాంటి రియాజ్ అహ్మద్ గారు రం రంభ కావాలా ఊర్వశి కావాలా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు రియాజ్ అహ్మద్ గారు. అంటే కార్మికుల హక్కుల విషయంలో అవహేళనగా మాట్లాడే పద్ధతి ఇది మంచిది కాదని చెప్పి singareni కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్గా చెప్తా ఉన్నాం. అలాగే ఏఐటీసీ కూడా ఇంటర్నల్గా మేనేజ్మెంట్ ఒకటైపోయి అందరినీ ఓటింగ్ బ్యాలెట్లు లోపలికి పట్టుకపోనీయకుండా అంత వర్షంలో కూడా ఇన్ని నిర్బంధాలను తట్టుకొని కార్మికులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓట్లేశారు, తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఈ అభిప్రాయాన్ని పరిగణనలోకి తీసుకొని ఇతర సంఘాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ మేనేజ్మెంట్ మీద కానీ ఒత్తిడి తీసుకొచ్చి కార్మికుల సొంతిల్లు కల నెరవేర్చేందుకు కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇదే స్ఫూర్తితోటి, ఇదే కార్మికులు ఇచ్చిన తీర్పుతోటి మరింత మాకు singareni కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్గా ముందుకు పోవడానికి, పోరాటాన్ని ఉధృతం చేయడానికి అవకాశం ఉంది. అందుకని చెప్పి రేపు పదిహేనో తారీఖు నాడు పెద్ద ఎత్తున అన్ని జిఎం ఆఫీసుల ముందు ధర్నా చేయబోతా ఉన్నాం. అలాగే ఆర్జీ వన్ జిఎం ఆఫీస్ ముందు కూడా పదిహేనో తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటలకు ధర్నా ఉంటుంది. అది లాభాల వాటా మీద, ఇతర సమస్యల మీద కూడా దాదాపు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సమస్యలు క్రోడీకరించినాం, దాని కరపత్రం కూడా పంచినాం. ఇంకా స్థానిక సమస్యలు కూడా చాలా ఉన్నాయి. అందుకని చెప్పి ఇప్పటికైనా కార్మికుల అభిప్రాయాన్ని తీసుకొని ఇతర సంఘాలు కూడా singareni కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్ తోటి కలిసి రావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మీద, యాజమాన్యం మీద పెద్ద ఎత్తున ఒత్తిడి చేసి కార్మికుల సొంతిల్లు సాధించే వరకు సిఐటి పో పోరాటం ఆపదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
గత మూడు సంవత్సరాల నుంచి చేసిన మా పోరాటం ఇప్పటివరకు ఒంటరినే చేసినాం. కానీ అలా singareni వ్యాప్తంగా సంఘాలకు అతీతంగా కింది కేడర్ అందరూ కూడా సొంతిల్లు కావాలనే దాంతో మేము పెట్టిన రెఫరెండాన్ని singareni వ్యాప్తంగా ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఆరు మంది దీన్ని సమర్థించినట్టు ఓట్లేశారు బ్యాలెట్. సో అలా కొన్ని రిజెక్ట్, నూట యాభై ఏడు రిజెక్ట్ అని డెబ్బై ఐదు ఏమో డబుల్ క్వార్టర్ వేసినప్పటికీ ఓవరాల్గా అటెండ్ అయిన కార్మికులలో సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ ఓట్లు వేసినారు కావాలని. ఇందాక చెప్పినట్టు ఏఐటీసీ వాళ్ళు తీవ్రంగా పోలీసు వాళ్ళతోటేమో ఐఎన్టీయూసీ, యాజమాన్యంతో ఏఐటీసీ కనీసం మైన్ దరిదాపులకు కూడా బ్యాలెట్ డబ్బులను రానియలే. అర కిలోమీటర్ దూరం వర్షం పడుతుంటే వర్షంలో పెట్టుకున్నా కూడా కార్మికులు వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఓటేసిన ఓట్లే ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఆరు ఓట్లయింది.
మైనీలో పెట్టి అంటే వందకు వంద శాతం పడేటి ఓట్లు. ఇది ముందుగా ఎవరైతే సొంతింటి కార్యక్రమాన్ని తప్పుదోవ పట్టించే కార్మిక సంఘాలు ఆలోచించాలని కోరుతా ఉన్నాం. మీకు ఇప్పుడు గుర్తుకొచ్చింది అంటున్నాం ఏఐటీసీని. రెండు వేల తొమ్మిదిలో నేను మొదలుపెట్టినా, ఇప్పుడు రాజిరెడ్డి మొదలుపెట్టిన అంటున్నావు. మరి అప్పటి నుంచి నీ నిద్రావస్థలో ఉన్నావా లేదా కోమాలకు వెళ్ళిపోయినావా అని అడుగుతున్నావు ఏఐటీసీని. లేదా భూపాలపల్లిలో మేము భూములు ఇస్తే తీసుకోలేదు అంటున్నావు. భూపాలపల్లి భూములు ఏవి ఇక్కడ ఇచ్చినావు? భూపాలపల్లి ఊరికి పదమూడు కిలోమీటర్ దూరం ప్లాట్ పెట్టి తీసుకోమంటే అప్పుడున్న పరిస్థితి ఏంటి? సైకిళ్ళు, బండ్లు లేవు, రోడ్లు లేవు, బస్సు సౌకర్యం లేదు. ఆడ ఇల్లు కట్టుకోమంటే కట్టుకుంటారా? ఆడ భూములు తీసుకొని బదనాం చేస్తున్నావు. అప్పటికే లోకల్లో ఉన్న జాగాలో ఇల్లు కట్టుకున్నారు కార్మికులు ఉన్నారు, అప్పుడు ఇల్లు లేవు. నువ్వు ఇరవై సంవత్సరం కింద ఎప్పుడో తొంభై నాలుగు, తొంభై మూడు, తొంభై ఐదు ప్రాంతంలో ముచ్చటని మేము చెప్తున్నావు. అందుకే కార్మికులు తప్పుదోవ పట్టించి యాజమాన్యాన్ని ముందు లేని ఎజెండాలు పెట్టేసి ముందుకు రాకుండా చేసే కార్యక్రమం దయచేసి బంద్ పెట్టండి. మమ్మల్ని అజ్ఞానంగా అంటున్నావు. నీ దగ్గర ఏది ఉందో ఏఐటీసీకి హెచ్ఎంఎస్కి చెప్పదలుచుకున్నాం. రా మొత్తం ప్రజాక్షేత్రంలో కానీ లేదా ప్రెస్ క్లబ్ల ముందు కానీ నువ్వు ఏం చేస్తే singareni కార్మికులు ఇల్లు వస్తుందో నీ ప్రతిపాదన పెట్టు. నేను మూడు సంవత్సరాల నుంచి మీ అన్ని ప్రతిపాదనలు పెడుతున్నా. ఎవరికి వెళ్ళియచ్చో, ఎవరికి భారం కాకుండా కార్మికులందరికీ సొంత ఇల్లు వస్తుందో చెప్ప చెప్తున్నా. నేను ఇప్పుడు రెడీ, ఎప్పుడైనా రెడీ. మీరు కూడా మీ ప్రతిపాదనలు పట్టుకొని రండి. ఉట్టిగానే క్వార్టర్ ఉండాలి, ఇల్లు ఉండాలి, అక్కడ హైదరాబాద్లో కట్టాలి అంటే యాజమాన్యం ఎట్లా భూమి అనేది హైదరాబాద్లో కాబట్టి యాజమాన్యం మీద పెట్టేసి ఇల్లు రాకుండా చేయడమా? లేదంటే ట్రాన్స్ఫర్ అవుతారు, ట్రాన్స్ఫర్ అయితే అక్కడ ఇల్లు ఉంటుందా అంటున్నావు. singareni లో యాభై ఆరు వేల క్వార్టర్స్ ఉంటే ఇవాళ పన్నెండు పదమూడు వేల క్వార్టర్స్ ఇల్లీగల్ అయితే కన్ను మూసుకొని చూస్తున్నారు ఇప్పటిదాకా. కార్మికేతరులు ఇళ్ళని ఆక్యుపై చేసుకుంటున్నారు. మిగతా క్వార్టర్లలో దాదాపు సెవెంటీ పర్సెంట్ క్వార్టర్స్ అన్ని నలభై సంవత్సరాల పైబడ్డ క్వార్టర్లు కార్మికులు కూలుతాయి. అలా డ్రైనేజ్ లేదు, మంచిలు లేవు, ఏ సౌకర్యం లేదు. కార్మికులకు లక్షల లక్షల రూపాయల సంవత్సరానికి ఇన్కమ్ ట్యాక్స్లు కడుతున్నారు. హెచ్ఆర్ఏ పేరుతో ప్రతి కార్మికుడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు నష్టపోతూ ఉన్నారు. ఆ రోజున్న కాలం వేరు. ఇప్పుడున్న హెచ్ఆర్ఏ ప్రకారం ప్రతి కార్మికుడు త్రిబుల్ బెడ్రూమ్ అన్ని సౌకర్యంతో బయట కిరాయిలకు వస్తున్నాయి. సింగిల్ బెడ్రూమ్లో ఎందుకు మగ్గాలని చెప్పి singareni కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ పాత క్వార్టర్లకు కూల్చి దాని ద్వారా వచ్చిన ఇళ్లల్లో జాగలో కట్టమంటున్నాం. జాగలేని తప్పుదో పట్టిస్తున్నాం. పదమూడు వందల అరవై ఎకరాలు singareni మొత్తంలో ఉంది, గోదావరి కన్నా నూట ముప్పై ఎకరాలు ఉంది. నేను ప్రూఫ్ చేస్తా, యాజమాన్యం ఇచ్చే లెక్కలు నా దగ్గర ఉన్నాయి. మీ దగ్గర ఏ లెక్కలు ఉన్నాయో చెప్పండి. దాదాపు ఇరవై వేల క్వార్టర్లు నలభై సంవత్సరాల పైన ఉన్నాయి, కూలగొట్టాలి. ఇప్పుడు మనకు ధైర్యం ఉంటే కార్మిక సంఘాలు ఒకటైతే నివాస యోగ్యం క్వార్టర్లన్నీ కూల్చేసి దాని ద్వారా వచ్చిన దాంట్లో అపార్ట్మెంట్ టైప్ కట్టుకుందాం. ఏం కమర్షియల్ ఇల్లు, ఓ ఇల్లు మిగులుతుంది. మేము అంటున్నాం ఆ ప్లేస్ ఇస్తే బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తున్నా అంటున్నారు. మనకు వచ్చే హెచ్ఆర్ఏ క్వార్టర్ వాపస్ ఇస్తే ఆ హెచ్ఆర్ఏని ఈఎంఐ పెట్టుకుంటే ఐదు పైసల బండి లేకుండా ప్రతి కార్మికుడు ఇల్లు వస్తుందని చెప్తున్నాం. ఇలా యాజమాన్యం ప్రభుత్వం ఎవరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ యాజమాన్యం మీతోటో ఎవరితోటో కక్కుర్తి పడి పదకొండు వందల ఎస్ఎఫ్టీలు నలభై నాలుగు లక్షలు అని చెప్పి టెండర్ వేసారు. నాలుగు వందల యాభై కోట్లు పెట్టి వెయ్యి ఎనిమిది కోట్లు కడుతున్నా అంటున్నారు. డివైడ్ చేయండి, వెయ్యి ఎనిమిది కోట్లకు నాలుగు వందల యాభై చేస్తే నలభై నాలుగు లక్షలకు ఇల్లు పడుతుంది. పదకొండు వందల ఎస్ఎఫ్టీ ఇల్లుకు నాలుగు వేలకు ఒక ఎస్ఎఫ్టీ ఇల్లు అవుతుంది. హైదరాబాద్లో బంజారా హిల్స్లో కట్టుకోవచ్చు నాలుగు వేల ఎస్ఎఫ్టీ ఇల్లు. singareni లో ల్యాండ్ ఇచ్చి అన్ని ఇచ్చేస్తే నాలుగు వేల ఎస్ఎఫ్టీ అంటే ఇరవై రెండు లక్షలు దోపిడీ జరగడానికి కారణం అవుతుంది. అంటే అలా కమిషన్లు కావాలి, కాంట్రాక్టర్లు బతకాలి. అదే ఇల్లు రేపు పొద్దున కార్మికుడికి ఇచ్చి కట్టుకోమంటే మేము నలభై నాలుగు లక్షలు కట్టుకోవాలా? మేము ఇరవై లక్షలకి అవుతుందని చెప్తున్నాం. అదే ఇల్లు పదకొండు ఎస్ఎఫ్టీ ఎట్టి బస్సులో బిల్డర్ ఇరవై ఇరవై లక్షలకు అన్ని సౌకర్యాలు కట్టించి రిబ్బన్ కట్ చేసుకోమంటున్నాడు. బ్యాంకులు లోన్ ఇస్తామంటున్నారు. ఈఎంఐ కంపెనీ ఇస్తే చాలు. ఇవాళ పదివేల మందికి క్వార్టర్లు లేవు singareni లో. మీరు బాగా గొప్ప చెప్తున్నారు కదా, singareni కార్మికులు ముప్పై తొమ్మిది వేల అంటే ఇరవై ఇరవై రెండు వేల మంది కూడా క్వార్టర్లలో లేరు. దాదాపు పదివేల మంది క్వార్టర్లు లేకుంటుంటే వాళ్ళ కంపెనీ హెచ్ఆర్ఏ ఇస్తలేదా? ఆ హెచ్ఆర్ఏని మా అకౌంట్లో వేస్తాను కదా, అందరి కార్మికులు ఆ క్వార్టర్లు కూల్చేసి వాళ్ళందరికీ హెచ్ఆర్ఏ వేస్తే అందరికీ రేపు సొంతింటి కార్యక్రమం పది సంవత్సరాలు నెరవేరుతుందని చెప్తున్నాం. నీ దగ్గర ఏ ప్రతిపాదన చెప్పకుండా దాటవేసే కార్యక్రమాలు వేసి, యాజమాన్యాన్ని వెనుకకు వేసే కార్యక్రమాలు చేసి singareni కార్మికులు సంతిల్లు కాకుండా మా మీద బదనాం పెట్టి పక్కపోతున్నారు మీరు. అందుకనే అట్లాంటి ద్వంద్వ వైఖరి మీది అవలంబిస్తున్నారు. క్వార్టర్ కావాలంటే ఊళ్ళకి పోయిన ఇల్లు కావాలంట. ఇప్పటిదాకా ఏం చేసింది మరి? ముప్పై సంవత్సరాల నుంచి అధ్యక్ష కార్యదర్శులు మీరే ఉన్నారు కదా. మెజార్టీ సంవత్సరాలన్నీ ఏఐటీసీ అధికారంలో ఉంది కదా. రెండు వేల పదకొండు కాంచి ఇప్పటిదాకా అధికారంలో మీరే ఉంటాను కదా. ఎక్కడో దగ్గర గెలుచుంటాను, singareni గెలుచుంటాను. పెరిగిన ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు రాలే? ఇప్పుడు మాట్లాడుతున్నావు. మేము అనొద్దు ఇవన్నీ. నీ మందమర్రి ఏరియాలో ఇప్పటికీ క్వార్టర్లు ఖాళీ చేస్తే వాళ్ళకి హెచ్ఆర్ఏ ఇస్తలేరు. నువ్వే మొదటి నుంచి అధికారులు ఉంటున్నావు కదా. భూపాలపల్లిలో కొన్ని వేల క్వార్టర్లు కట్టిండు. కార్మికేతరులందరికీ యాజమాన్యం కిరాయికి ఇచ్చుకుంటే నువ్వు కళ్ళు మూసుకుంటున్నావా? పోలీసులకు, పవర్ ప్రాజెక్టులకు, టీచ్ అందరికీ కొన్ని వందల క్వార్టర్స్ కిరాయికి ఇస్తే కార్మికులు కట్టిన క్వార్టర్లు బయటలు ఎందుకుంటున్నారు? అందుకని ఇవి మాట్లాడరు, నివాస ప్రాంతాల సమస్యలు మాట్లాడరు, క్వార్టర్లు మగ్గికున్నా మాట్లాడరు. మీకు క్వార్టర్లు పైరవి చేసే విధానాలు కావాలి తప్ప క్వార్టర్ల కార్మికులకు సౌకర్యం ఉండేది కావు, కావద్దు మీకు. అందుకని దీన్ని దాటవేసే కార్మికులు అవసరం. ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే దాదాపు సెవెన్ ఎయిటీ పర్సెంట్ కార్మికులు ఓటేసిన కార్మికులు అందరూ కూడా సంతీలు కావాలంటున్నారు. వాళ్ళంతా ఎడ్డోళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? ఇప్పటికైనా ముందువాడు నువ్వు గెలిచే సంఘంగా ఉన్నావు, ప్రభుత్వ సంఘంగా ఐఎన్టీసీంది. మీరు ఇద్దరు కలుసుకుంటే ప్రతిపక్ష సంఘాలు మనం కలుపుకొని యాజమాన్యం అని చెప్పి ఇలా బైకట్ చేసి వచ్చినావు కదా. రక్షణ మీటింగ్ ఏం లేదనుకుని వచ్చినావు కదా. మరి నేను అంటున్నా, వెళ్ళెత్తే సరిపోద్దా గెలిచే సంఘం? ఇప్పుడు రా, మేము కూడా మేము మద్దతు ఇస్తాం. యాజమాన్యం ఇంటుందని ఎందుకు లేదని నేను అనను. జాయింట్ యాక్షన్ కమిటీ మీటింగ్ పెట్టు, అన్ని కార్మిక సంఘాలు పిలువు, సభ నోటీస్ ఇస్తావా లేదా ప్రభుత్వం దగ్గర తీసుకుపోతావా? మీకన్నా గొప్ప లేవు లేరు కదా పైన ప్రభుత్వ సంఘం, యాజమాన్య సంఘం అయిపోయినావు. కార్మికులు ఎన్ని గెలిపించిండ్రు, ప్రభుత్వాన్ని ఆయన గెలిపించిండ్రు. రోజు మంత్రుల దగ్గర, ఎమ్మెల్యే దగ్గర, డైరెక్టర్ దగ్గర రోజు రేపటి సంగతి పోకుండా ఉంటావా నువ్వు డైరెక్టర్ దగ్గరికి? ఏ డైరెక్టర్ దగ్గర మీ ఇద్దరు పోరా? ఏ టీవీలో కనపడరా మీరు? శాల్వాలు కప్పరా? బైకట్ చేసేస్తే అయిపోయింది అనుకుంటున్నారా? అంటే కార్మికులు తప్పుదో పడిచి యాజమాన్యం దగ్గర పోరాట పోజు పెట్టించిన, పోరాట పోజు పెడితే పోరాటాలు రావాలి. యాజమాన్యం అనుమతిస్తే యాజమాన్యం మెడలు వంచాలి. ప్రభుత్వం అనుకూలంగా ఉన్నది, యాజమాన్యం కూడా సంతిల్లు ఇవ్వడానికి అనుకూలంగా ఉంది. మీరు దాన్ని బైపాస్ చేయొద్దని చెప్పి singareni కాల్సిన ప్రెసిడెంట్గా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. విశాల దృక్పథంతో మేము ఉన్నాం. ఆ పలుకోడు మాకు వస్తుందంటే నేను ముందే ప్రకటన చేసిన, మీ వెనుకనే నేను ఉంటానని చెప్పిన, మీరు చిత్తశుద్ధి అమలు చేస్తామంటే మీ ఎన్నికలు కూడా మీకు మద్దతు ఇస్తా అని చెప్పిన నేను. ఇంతకన్నా ఇంకేం చెప్తారు? చేత కాకపోతే రెండు వేల గజాలు citu యూనిట్ ఎక్కడ చూపించండి. నేను సంవత్సరం లోపల మీరు ఇచ్చిన కార్మికుల పేరు నేను భూమి పట్టా చేసేయండి, సంవత్సరం లోపల మిమ్మల్ని ఎవరిని ఒక్కరు కార్మికుల రూపాయి అడగకుండా ఇల్లు కట్టించిస్తామని చెప్తున్నాం.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.